Praise the Lord, హల్లెలూయా. దేవుని స్తోత్రం. లేఖనంలో నుంచి ఒక మాటని మనం చదువుకుందాం ప్రియులారా. లూకా సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. బలవంతుడు ఆయుధములు ధరించుకొని తన ఆవరణమును కాచుకున్నప్పుడు అతని సొత్తు భద్రముగా ఉండును. ఇక్కడ మూడు విషయాలు కనబడుతున్నాయి, జాగ్రత్తగా విందాం. ఒకటి, బలవంతుడు. రెండు, ఆయుధాలు ధరించుకున్నాడు. మూడు, ఆవరణములో కాచుకొని ఉన్నాడు. నాలుగు, ఎందుకంటే తన ఇంట్లో ఉన్నటువంటి సొత్తు భద్రముగా ఉండటానికి. సొత్తు భద్రంగా ఉండాలి అంటే బలవంతుడై ఉండాలి. రెండవది, ఆయుధాలు ధరించుకొని ఉండాలి. మూడవది, ఆవరణంలో ఉండాలి, కాచుకొని ఉండాలి. అప్పుడు తన సొత్తుని తను కాపాడుకోవటానికి అవకాశం ఉంది. అదే ఇక్కడ తెలియపరుస్తూ ఉన్నాడు. దేవుడు మనిషి విషయంలో మనిషి విషయంలో అందరికీ ఒకే విధముగా ఉండాలని ఆలోచన చేశాడు. కానీ బలవంతులైనటువంటి వారు రాజ్యాన్ని పరిపాలన చేస్తూ బలహీనులందరినీ పనివాళ్ళుగా పెట్టుకొని బానిసలుగా చేసుకొని నేటికి నేటికి ఇప్పటికి కూడా బలహీనుల్ని, విద్య లేనటువంటి వారిని ఆయుధాలుగా చేసుకొని వారి యొక్క పనివాళ్ళుగా చేసుకొని వీళ్ళు గొప్ప పేర్లు అనుభవిస్తూ, గొప్ప చదువులు వీళ్ళు చదువుకుంటూ, గొప్ప ఉద్యోగాలు వీళ్ళు చేస్తూ, లేకపోతే ఎమ్మెల్యేనో ఎంపీనో ఇంకా పెద్ద పెద్ద డాక్టరు, లేకపోతే మనం చూసినప్పుడు పోలీసు ఆఫీసరు, లేక లాయరు, జడ్జియో, వీళ్ళంతా పెద్దవాళ్ళు అవుతారు. పెద్ద కులానికి సంబంధించిన వాళ్ళు అవుతారు. చిన్న చిన్న కులాల వాళ్ళు కాలేరు. ఎందుకు తెలుసా? ఈ వీళ్ళని పనివాళ్ళుగానే పెట్టుకున్నారు కదా ఇంతకాలం. బలవంతులైనటువంటి వారు చేసిన పని ఇది. అయితే యేసు ప్రభువారు ఈ విషయంలో మాట్లాడుతూ తన సొత్తు భద్రంగా ఉండాలి, ఇప్పుడు సంపాదించుకున్న ఆస్తులన్నీ భద్రంగా ఉండాలని కాచుకొని తన పని వాళ్ళనే, తన యొక్క దగ్గర ఉన్నటువంటి వారినే అది కాపాడేటువంటి పరిస్థితికి తీసుకొచ్చారు. అయితే యేసుప్రభువారు ఇక్కడ ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే ఇరవై రెండవ వచనంలో, అతని కంటే బలవంతుడైన ఒకడు అతని మీద పైబడి జయించినప్పుడు అతడు నమ్ముకొనిన ఆయుధములన్నిటినీ లాగుకొని అతని ఆస్తిని పంచిపెట్టెను.
అతనికంటే బలవంతుడు చేసిన పనేంటి? అతని పైబడి అతన్ని గెలిచి అక్కడ ఉండేటువంటి ఆయుధాలన్నిటిని కూడా లాక్కొని అందరికి పంచిపెట్టాడంట. అంటే పవర్ని షేర్ చేశాడు. డబ్బుని లేకపోతే ఒకడే అనుభవిస్తున్నటువంటి దాన్ని అనేకులకి చేరేటట్టుగా చేశాడు. సో మా కులానికే, మా జాతికే, మా వాళ్ళకే, నాకే ఉండాలి ఆ బలం కానీ రాజ్యాధికారం కానీ పెద్ద పెద్ద పోస్టులన్నీ కూడా మాకే ఉండాలి అనుకునేటువంటి ఆలోచనతో చాలామంది బ్రతికేస్తారు. కానీ యేసే అలా కాదు, అందరికీ రావాలి అవి, అందరూ ఆ మేలు పొందాలని ఆయన ఈ మాటలు తెలియపరుస్తూ ఉన్నాడు. అయితే ఆ బలవంతుడే సాతాను. ఆ బలవంతుని కొట్టి ఆయన పవర్ని అందరికీ పంచి పరలోకమందున్నటువంటి దేవుని యొక్క ఉద్దేశాన్ని, ఆయన సంకల్పాన్ని నెరవేర్చడానికి బలవంతుడిగా వచ్చినవాడే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. దీన్ని పౌలు కోట్ చేస్తూ ఒక విషయాన్ని హెబ్రీ పత్రికలో తాను రాసినటువంటి మాటని మనం చూడగలం. హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయంలో యేసుప్రభు వారు పౌలు ద్వారా ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. పద్నాలుగో వచనం, కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలం గల వానిని, అంటే చంపగలిగినంత బలం కలిగినటువంటి వానిని, అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకును జీవితకాలమంతయు మరణభయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడు ఆయను. యేసు ప్రభువారు ఎందుకు రక్తమాంసములలో పాలివాడయ్యేది అయ్యాడు అంటే ఇక్కడ రాస్తున్నటువంటి మాట, ఆ పిల్లలు రక్తమాంసాలు గలవాళ్ళు, జీవితకాలమంతా బానిసత్వం చేయాల్సి వచ్చింది ఆ బలవంతుడి కింద. కనుక ఆ బలవంతుణ్ణి గెలిచే అంత బలమైనటువంటి వాడు కనుక ఏం గెలవగలడు? మరణ భయ మరణ భయముతో ఉన్నటువంటి జీవితాలని బ్రతికించడానికి కోసమై వాణ్ణి గెలవాలి. ఆ బలవంతుణ్ణి గెలిస్తే తప్ప వీళ్ళకి ఒక ధైర్యం రాదు, వీళ్ళకి ఒక నమ్మకం రాదు. వీళ్ళకి గెలవటం మాత్రమే కాదు, ఒక రాజ్యాన్ని స్థాపించి ఆ రాజ్యానికి వీళ్ళను వారసులను చేయాలి. ఇది ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క గొప్ప ప్రణాళిక. అందుకోసమే యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చాడు. బలవంతుడైనటువంటి సాతాన్ని శిలువ మరణం ద్వారా గెలిచి వాణ్ణి ఓడించి రాజ్యాన్ని స్థాపించి ఆ రాజ్యవాసులుగా దేవుడు మనల్ని చేసి పరలోకమందు మనకి కావలసిన మహిదైశ్వర్యమును ఆయన సమకూర్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ సమయంలో నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే, రాజ్యంలో నువ్వు ఎంతట నువ్వు గెలవలేవు. గెలిపించేవాడు నీకు కావాలి. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. దేవుని శక్తిని ఆధారం చేసుకుని బ్రతుకుదాం. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్. Praise the Lord. హల్లెలూయా. దేవుని.